Pavan Kalyan హీరోగా నటించినటువంటి OG సినిమా సుదీర్ఘ నిరీక్షణ తర్వాత ఎట్టకేలకు రాత్రి ప్రీమియర్ షోతో రిలీజ్ కావడం జరిగింది. ఈ సినిమాకు సంబంధించి కథ లేనప్పటికీ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ పవన్ కళ్యాణ్ ఎలా చూడాలనుకుంటున్నారు, ప్రస్తుత దశలో ప్రస్తుతం పవన్ కళ్యాణ్ ఉన్నటువంటి పరిస్థితులలో పవన్ కళ్యాణ్ ఇలా ఉంటే వాళ్ళ ఫ్యాన్స్ ఏ విధంగా ఆనందంతో ఊగిపోతారో ఆ విధంగా వందకు వంద శాతం ఉన్నటువంటి సినిమా OGగా చెప్పుకోవచ్చు. ఈ సినిమాలో కథ ఏం లేదు. వాస్తవంగా ఈ సినిమానే కాదు, ఇలాంటి ఏ సినిమాలోనైనా కథ ఉండదు, ఓన్లీ సీన్లు మాత్రమే ఉంటాయి. ఆ సీన్లను కూడా పర్ఫెక్ట్గా చూపించగలగడంలో దర్శకుడు సుజిత్ వంద శాతం సక్సెస్ అయినాడనేది మనకు తెలుస్తుంది. అదేవిధంగా ఆ సినిమాకు సంబంధించి మ్యూజిక్ ఇచ్చినటువంటి తమన్ అద్భుతంగా వర్క్ చేయడం జరిగింది. రిపీట్ కాకుండా కొత్త కొత్త ఇన్స్ట్రుమెంట్స్ వాడి వాటి యొక్క వాయిస్ కానీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ టోటల్గా సినిమా అయితే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కు వందకు వంద శాతం నచ్చుతుంది. సరే, సింపుల్గా కథ అనేది పెద్దగా లేకపోయినప్పటికీ ఒక ముంబై పోర్ట్ ఆధారంగా రెండు గ్యాంగుల మధ్య జరిగేటువంటి ఒక ఆధిపత్య పోరణిలో కొనసాగేటువంటి ఒక కథగా ఆ రెండు గ్యాంగ్ వార్లకు సంబంధించి ఒక గ్యాంగ్ వార్కు పవన్ కళ్యాణ్ సపోర్ట్ ఇవ్వడం, కొన్ని రోజుల తర్వాత మళ్ళీ అదే పోర్టుకు తన కుటుంబంతో సంబంధం కలిగి ఉండడం, ఆ కథాంశ ఆధారంగా ముందుకు జరుగుతూ ఉంటుంది. ఓవరాల్గా అయితే సినిమాను చాలా బాగా తీసిండ్రు. ఇంతకుముందు హరిహర వీరమల్లు కంటే పవన్ కళ్యాణ్ యొక్క లుక్, ఆ సినిమాటిక్ లుక్, హీరో లుక్ అనేది చాలా చాలా బాగుంది. అసలు సినిమా చూడాల్సిన అవసరం కూడా లేదు. సినిమా కంటే ముందే ఆ వాల్ పోస్టర్స్లో కానీ లేదా ట్రైలర్స్లో కానీ లేదా మొన్న హైదరాబాద్లో జరిగినటువంటి ప్రీ రిలీజ్ ఫంక్షన్లో కూడా ఆ లుక్ అయితే చాలా బాగా సెట్ చేయగలిగారు. అది గుడ్, చాలా బాగుంది. సరే, ఇలాంటి సినిమాల్లో చాలా వరకు కథలేమి ఉండవు, ఓన్లీ సీన్స్ మాత్రమే ఉంటాయి. ఆ సీన్స్ను కూడా పర్ఫెక్ట్గా చూపించగలగాలి. ఈ సినిమాలో అది జరిగింది. సహజంగానే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అంటే సినిమా బాగున్నా బాగలేకపోయినా ఒకటికి పదిసార్లు చూస్తారు. ఇలాంటి సినిమాలు ఎన్నిసార్లైనా చూస్తారు. పవన్ కళ్యాణ్కు ఉన్నటువంటి అడ్వాంటేజ్ ఏంటంటే, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కు ఉన్నటువంటి ఇది ఏంటంటే, వాళ్ళ సినిమాను ఒకటికి పదిసార్లు చూడడం వాళ్ళకు అలవాటు, వాళ్ళ హీరో మీద ఉన్నటువంటి అభిమానంతో. ఇంకా ఇలాంటి సినిమాను ఖచ్చితంగా చాలాసార్లు చూస్తారు. వాస్తవంగా ఇలాంటి సినిమాలు అనేటివి ఫ్యామిలీ ఆడియన్స్కు కనెక్ట్ కావు.
కామన్ ఆడియన్స్కు కూడా కనెక్ట్ కావు. ఓన్లీ ఫ్యాన్స్ ఓరియంటెడ్ మూవీ మాత్రంగా మనం చెప్పుకోవచ్చు. అయినప్పటికీ ఫ్యాన్స్ అయినా డిస్టర్బ్ కాకుండా ఫ్యాన్స్కు సంబంధించిందైనా తీయడం వరకు సీన్స్ వరకు అద్భుతంగా ఉన్నాయి. సరే, ఇదంతా చాలామంది అనొచ్చు, అన్నా నువ్వేమన్నా సినిమా చూసినవా అని. నేనైతే సినిమా చూడలేదు నిజంగా. పవన్ కళ్యాణ్కు వీరాభిమాని, వీలుంటే పవన్ కళ్యాణ్కు గుడి కట్టేంత వంటి అభిమాని చెప్పినటువంటి ఒక అర్ధగంట సేపు అతనితో మాట్లాడినప్పుడు అతను చెప్పినటువంటి దాని ఆధారంగా మనం ఇది చెప్తున్నాం. వాళ్ళే ఓపెన్గా చెప్తున్నారు, కథ ఏమీ లేదు. కాకపోతే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ పవన్ కళ్యాణ్ ఎలా ఉంటే అభిమానిస్తారో అలా ఉంది కాబట్టి అదే మాకు కావాల్సింది అంటున్నారు. కరెక్ట్, మంచిదే. అయితే ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే, పవన్ కళ్యాణ్ ఒకప్పుడు సుస్వాగతం, గోకులంలో సీత ఇలాంటి సినిమాలు తీసేటప్పుడు ఫ్యామిలీ ఆడియన్సు, కామన్ ఆడియన్సు అన్ని వర్గాల వాళ్ళు చూసేవాళ్ళు. కానీ ప్రస్తుతం పవన్ కళ్యాణ్ ఉన్నటువంటి కండిషన్స్ అంటే ఇటు పొలిటికల్ కండిషన్స్ కానీ అటు సినిమాల కండిషన్స్ కానీ ఈ రెండింటి మధ్య ఉన్నటువంటి ఇది ఆధారంగా తీసుకున్నా కూడా పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఏదైతే OG సినిమాలో చూస్తున్నారో ఆ పాత్రలో మాత్రం చూడగలుగుతారు. మళ్ళీ ఏ సుస్వాగతమో ఏ గోకులంలో సీత సినిమా తీస్తే ఎవరు చూసేవాళ్ళు ఉండరు. అంటే అది కాలధర్మం, మనం చేసేది కూడా ఏం లేదు. మనిషి యొక్క వయస్సు, ఉన్నటువంటి చేస్తున్నటువంటి పని, వాటి ఆధారంగానే మనం కూడా ఆ కోణంలో చూస్తాం కాబట్టి అలా తీస్తేనే కనెక్ట్ అవుతాయి. OG పర్ఫెక్ట్గా వాళ్ళ ఫ్యాన్స్కు కనెక్ట్ అయ్యేటువంటి ఒక అద్భుతంగా చిత్రంగానే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ సినిమాకు సంబంధించి స్టార్టింగ్ నుంచి ఆ సినిమా OG ఆ ట్రైలర్కి సంబంధించిన కలర్ఫుల్ కానీ, ఆ తర్వాత జరుగుతున్నటువంటి కానీ, ఈ యొక్క ఇంటర్వెల్కి ముందుకు అద్భుతమైనటువంటి సీన్స్, సరే ఉన్న సీన్స్ కథ లేకపోయినప్పటికీ ఉన్నంతవరకైనా అద్భుతంగా చూపించగలిగిరా చూపించగలిగినారనేది మనకు అందుతుంది. టోటల్గా అయితే సినిమా సూపర్. ఎవరికి కోణంలో? పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కోణంలో మాత్రమే. సరే, ఇంకా common audience, family audience connect అవుతారా లేదనేది మనం చెప్పలేము. ఎందుకంటే కామన్గా ఒక సినిమా ఆడాలంటే ఖచ్చితంగా family audience, common audience connect అవుతేనే ఏ సినిమాని ఎక్కువ రోజులు కొనసాగుతుంది. సరే, ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో సినిమా వంద రోజులు యాభై రోజులు ఆడుతుందని ఎవరికి అవసరం కూడా లేదు. సినిమా రిలీజ్ అయిందే, ఫ్యాన్స్కి నచ్చిందే, కలెక్షన్ వచ్చిందే, వచ్చిన కలెక్షన్తో ఆ సినిమాకు సంబంధించినటువంటి ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు, హీరో అందరూ సాటిస్ఫై అయినరా లేదా, ఇది ప్రస్తుతం చిత్రాలకు సంబంధించి జరుగుతున్న తతంగం. ఆ విధంగా తీసుకున్నప్పుడు OG వందకు వంద పర్సెంట్ సక్సెస్ అంతే. ఇంతకంటే మాట్లాడేది కూడా ఏం లేదు.